Welcome to my channel. ఇటీవల వాడివేడి వాతావరణంలో అయితే ఏపీలో ఎలక్షన్లు అయితే ముగిసిపోయాయి. మరి ఎలక్షన్లు ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే విషయంలో అయితే చాలా చర్చలు, జోరుగా బెట్టింగ్లు, సర్వేల మీద సర్వేలు అయితే జరుగుతున్నాయి. మరి ఈ విషయం అయితే మనకు జూన్ 4వ తేదీ తెలుస్తుంది. మరి ఈ ఎలక్షన్లలో మనకు అందరికీ క్యూరియాసిటీ పెంచిన నియోజకవర్గం, అందరినీ ఆకర్షించిన నియోజకవర్గం వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన పిఠాపురం నియోజకవర్గమే. మరి ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా అంటే వచ్చిన ట్రెండ్ను బట్టి చూస్తే అయితే పవన్ కళ్యాణ్ గారి గెలుపు అయితే దాదాపు 90% అయితే సాధ్యమని అయితే చెప్పవచ్చు. మరి ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత మరి ఏపీ రాజకీయాల్లో ఆయన పాత్ర గురించి మనం ఒకసారి ఆలోచిస్తే జూన్ 4 తర్వాత ఒకవేళ వైసీపీ ప్రభుత్వం ఏర్పడితే పవన్ కళ్యాణ్ గారు ముందుగా చేసే పని వచ్చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే శుభాకాంక్షలు చెప్తారు. ఆ తర్వాత కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి ఆయన మళ్ళీ షూటింగ్లలో పాల్గొని ఆయన సినిమాలు అయితే పూర్తి చేస్తారు. మరి ఆ తర్వాత సంవత్సరం తర్వాత ఒక 2 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వారాహి రథం ఎక్కి ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ ఆయన యుద్ధం అయితే ప్రకటిస్తారు. ఒకవేళ జగన్ ప్రభుత్వం కాకుండా తెలుగుదేశమైన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఏంటి అంటే చాలామంది వచ్చేసి ఆయనకు హోమ్ ఇవ్వాలని అయితే డిమాండ్ అయితే వస్తున్నాయి. అది కాక పవన్ కళ్యాణ్ గారికి వచ్చేసి డిప్యూటీ సీఎంతో పాటు సీఎం సీట్లు కూడా షేరింగ్ కావాలని కాపు పెద్దలైన హరిరామ జోగయ్య వాళ్ళు కూడా డిమాండ్ అయితే చేస్తున్నారు. మరి ఇంతకీ పవన్ కళ్యాణ్ గారి మనసులో ఏముందైతే ఆయనకు వచ్చేసి ఒక శాఖ మీద అయితే కాస్త ఇంట్రెస్ట్ అయితే ఉందట, అదే జలవనరుల శాఖ. ఇటీవల మనం గమనిస్తే ఆయన మీటింగ్లలో కూడా ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టు అయితే ప్రస్తావిస్తూ వస్తున్నారు. మళ్ళీ వారణాసిలో కూడా మన ఇంటర్వ్యూలో వచ్చేసి సర్దార్ కాటన్ గురించి అయితే ఆయన చాలా గొప్పగా చెప్పారు. ఆయన ప్రాజెక్ట్ గురించి అయితే ఆయన చెప్పడం జరిగింది. ఇక ఇటీవల ఆయన రాష్ట్రంలోని కాలువల గురించి ప్రస్తావిస్తూ పూచికలు తీయాలి, వర్షపు నీరు వస్తుంది నిల్వ చేయాలి అని అయితే అంటున్నారు. మరి ఇది కాక పవన్ కళ్యాణ్ గారి మనసులో వచ్చేసి ఒక విషయం అయితే ఉందంట. అది ఏంటంటే ఒకవేళ ఆయనకు జలవనరుల శాఖ కేటాయిస్తే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దగ్గర తన మొత్తం 100 ఏళ్ళ ఆంధ్రుల కళ అయిన పోలవరం ప్రాజెక్టును కంప్లీట్ చేసి తన యొక్క జీవితాన్ని, తన పేరును ఖచ్చితంగా సార్థకం చేసుకోవాలని అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే ఆశపడుతూ అందువలన ఈ జలవనరుల శాఖకు అయితే ఆయన తీసుకోవాలని ఆశపడుతున్నారనే విశ్వసనీయ సమాచారం అయితే మనకు వచ్చింది. ఈ విషయంలో చంద్రబాబు గారు కూడా అడ్డంకి చెప్పే అవకాశం అయితే ఏమీ లేదు. ఆయన ఖచ్చితంగా ఆయన కోరుకుంటే ఈ శాఖ ఆయనకైతే కేటాయిస్తారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఇరిగేషన్ శాఖ మంత్రి అయి ఆయన బాధ్యతలు స్వీకరిస్తే ఆంధ్రప్రదేశ్లోని పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది. అలాగే రాయలసీమలోని నీటి కష్టాలన్నీ తొలగిపోతాయి అనుకునే వాళ్ళు ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.